హాయ్ నమస్తే అండి, నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, నేను garden ni renovation చేశాను కదండి. కోతుల బెడద నుంచి రక్షించుకోవడానికి garden ni నేను ఎలా చేసుకున్నాను అనేది మొత్తం మీకు డీటెయిల్డ్గా వీడియోలో అయితే చూపించబోతున్నాను. మరి రండి.
ఇక్కడ మీరు చూస్తుంది అయితే జిఏ వైర్ అండి. ఈ wire hundred metres, fifty metres ఇట్లా రకరకాల సైజుల్లో అయితే దొరుకుతుంది. అయితే నేను హండ్రెడ్ మీటర్స్ ఇట్లా ఉన్నవి ఒక టెన్ బండిల్స్ అయితే ఫస్ట్ తెప్పించాను. వీటి ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంది అంతే. ఫస్ట్ ఒక టెన్ బండిల్స్ తెప్పించాను. ఎంత పడుతుంది ఎంత అవుతుంది ఏం నేను ఆలోచించలేదు. అయితే ఫస్ట్ పైనంతా కూడా ఐరన్తో చేపిద్దామని చూస్తే టూ ల్యాక్స్ వరకు చెప్పారు. అంత పెట్టడం అనవసరం అనిపించింది. అందుకని జీవ జియా వైర్తో ఇలా అల్లిచ్చేసాను అనమాట. చూసారా, ఇక్కడ ఈయన ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఫస్ట్ అడ్డంగా అల్లుతున్నారు. అడ్డంగా ఫస్ట్ కట్టుకుంటూ వెళ్ళిపోయారు వైరు. ఆ తర్వాత దానికి నిలువుగా కొలుసుకుని అల్లుతున్నారు అనమాట. ఇలా ఫస్ట్ అడ్డంగా కట్టి ఆ తర్వాత నిలువుగా అల్లుతున్నారు. ఈ విధంగా వైరింగ్ అంతా ఇలా కట్టుకుంటూ వస్తున్నారు. ఈ మధ్యలో ఒక గేట్ పెడదామనే ఉద్దేశం ఉంది. సగం కట్టిన తర్వాత అది ప్లాన్ చే నేను చేంజ్ చేస్తాను అనమాట. మధ్య వరకు ఇలా గార్డెన్ ఉంచడం ఏంటని చెప్పి మళ్ళీ ఇది ఇప్పించేసి చేంజ్ చేశాను. అలాగే చుట్టూ కట్టించాను అనమాట. చుట్టూ కట్టించింది అయితే వేస్ట్ అవ్వలేదు. చుట్టూ కూడా ఆ డ్రాగన్ ఫ్రూట్ని సేవ్ చేస్తూ అట్లా ఇలా అడ్డంగా ఫస్ట్ కట్టి తర్వాత నిలువుగా ఇలా సర్కిల్స్ లాగా చక్కగా బిల్లలు బిల్లలుగా కట్టానమాట. ఎక్కడ కూడా మన చెయ్యి అయితే వెళ్తుంది కానీ కోతులు అయితే లోపలికి రావు. అంతేగా చాలా సెక్యూర్గా అనిపించింది. ఈ డ్రాగన్ ఫ్రూట్ని కూడా ఈ ప్లాంట్ని కూడా సేవ్ చేసాం. ఒడ్డుకుండేది కదా, దాన్ని కొంచెం మధ్యలోకి లాగినట్లు చేసాము. దానివల్ల కోతులు కూడా చేయి పెట్టినా కూడా అందం అనమాట. మధ్యలో చూడండి ఇలా గేటు ఒక డోర్ కూడా పెట్టించేసాను. ఈ ప్లేస్ అంతా ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది, దీని పక్కన ఒక జూలా వేయించుదాము, అదంతా గార్డెన్ ఉంటుందనే ఉద్దేశంతో నేను మధ్యలో గేట్ పెట్టించేసాను. గేట్ పెట్టించేసి వైర్లు కూడా సగం కట్టించేసాను. వీళ్ళు వెల్డింగ్ చేస్తున్నారు చూడండి వీళ్ళు ఇక్కడ. ఇదేంటంటే డోర్లు, ఐరన్ డోర్లు అనమాట ఈ రూమ్కి. ఇలా ప్లాన్ చేసామండి. రూమ్ అయితే రెడీ అయిపోయింది. పక్కన జూలా కూడా రెడీ అయిపోతుంది చూడండి. పైన సిమెంట్ రేకులు, పక్కన ఐరన్ రేకులతో రూమ్ రెడీ చేసాం. దాని పక్కనే ప్లాన్ చేసి జూలా కూడా ఒకటి ఉయ్యాల వేయిస్తున్నాను అనమాట. ఇది డ్రీమ్ అనమాట, దివ్యకి చాలా ఇష్టం. పైనేమో చక్కగా కవర్ చేసింది, ఎండ వాన పడకుండా ఎంతో స్ట్రాంగ్గా స్టాండర్డ్గా చేశారనమాట. ఇది అంతా కూడా వీళ్ళు బిగిన్ చేశారు. రూమ్ పక్కనే ఇది వచ్చిందనమాట జూలా. చాలా చాలా బాగుంది ఇది. చూసారా ఎంత స్ట్రాంగ్గా గొలుసులు కూడా చాలా స్ట్రాంగ్ అయిన గొలుసులు పెట్టి చేశారు. నలుగురు ఐదుగురు వస్తారండి. ఇతని పేరు రాజు. చాలా బాగా చేశారనమాట. రూమ్ వేసింది ఇతనే. అలాగే మన గార్డెన్కి కావాల్సిన స్టాండ్స్ వీళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ జూలా కూడా వీళ్ళే వేశారు. చాలా బాగా వేశారండి. ఫైనల్ గా జూలా బిగిచ్చేసారు చూడండి. మా పాప అయితే ఎంతో హ్యాపీగా వాళ్ళ డాడీతో కబుర్లు చెప్తూ ఈ జూలా ఊగుతుంది. ఫస్ట్ తన్నే కూర్చోబెట్టి ఎలా ఉందమ్మా అంటే I'm so happy అంటుంది. తన డ్రీమ్ అనమాట ఇది ఉండాలని. ఇలా అయితే ప్లాన్ చేశానండి. ఇటు పక్కన రూమ్ ఉంటుంది, చక్కగా పక్కనే జూలా ఉంటుంది.
పాప కూడా చదువుకుంటుంది అన్నట్లు ఇట్లా ప్లాన్ చేశాను. తనైతే చూడండి ఎంతో హ్యాపీగా అసలు ఆనందానికి అవధులే లేవన్నమాట.
మెట్ల మీద నుంచి పైకి వెళ్ళటం దగ్గర నుంచి నేను క్లియర్గా చూపిస్తానండి. చూడండి, ఇక్కడైతే నేను స్టార్టింగ్లో ఒక గేట్ లాగా అయితే పెట్టించేసాను. ఇలా షీట్ కొట్టించేసి ఇక్కడ ఒక గేట్ అయితే పెట్టించేసానండి. ఈ ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇది చూసారా, ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఒకటే గేట్ పెట్టించేసానండి. ఇంకా కోతుల బెడద నుంచి రక్షించుకోవాలంటే ఇంతకంటే నాకు మార్గం కనిపించలేదు. చూసారా, ఈ మెట్ల దగ్గర ఒకటే గేట్ పెట్టించేసి ఇక్కడ చక్కగా ఇలా చేయించేసాను అనమాట. కోతి అనేది లోపలికి రాకుండా ఇలా స్టార్టింగ్ లో ఇలా చేయించేసాను. పైన ఇనుప రాడ్లు వేయించేసి ఈ డోర్ ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. లోపలికి రాగానే ఈ డోర్ని మనం అయితే ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. తర్వాత లెఫ్ట్ సైడ్ లో ఇలా వైరింగ్ ఈ జియో వైర్ తో ఇలా కట్టించేసానండి. ఎక్కడికక్కడ ఇట్లా ఐరన్ రాడ్స్ తో ఫిట్ చేపిచ్చేసాను. ఇంకా లోపలికి కోత అనేది రాకుండా ఇట్లా ఈ జియో వైర్ తో చక్కగా స్ట్రాంగ్ గా ఇలా చూసారా, మన చెయ్యి మాత్రమే పడుతుంది అనమాట ఇక్కడ. అంతే, కోత అయితే మాత్రం లోపలికి రాదు. అంతే కదండి, చాలా సెక్యూర్గా అనిపించింది నాకు. ఈ విధంగా చేయించేసాను ఆ మొత్తం అనమాట. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం చుట్టూ చేయించాను ఇలా. ఒక్కసారి మీకు రౌండ్ చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం చుట్టూ ఇలాగే ఐరన్ రాడ్స్ వేయించి చేపించేసాను. అలాగే సేమ్ టైం పైన కూడా చూసారా, పైన కూడా ఇలాగే సేమ్ కోతి అనేది అసలు కిందకి రాదండి. ఇంకా కాకపోతే ఆ సైడ్స్, ఆ వాల్ సైడ్ ఏమైనా కూరగాయలు ఉంటే మాత్రం వాటిని మాత్రం ఖచ్చితంగా కొరికేస్తుంది. ఇక్కడ చూసారా, ఈ బీరకాయను అలాగే కొరికేసింది, అది అలాగే ఉంచేసాను. ఈ వాల్ సైడ్ ఉన్న ఈ బీరకాయ కూడా కోత వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా పోతుంది అనమాట. ఇట్లా ఇలా మొత్తం కింద వరకు ఇట్లా వైరింగ్ చేయించేసాను. ఇది జియో వైర్ అండి. జియో వైర్తో ఇక్కడ వరకు చూసారా, ఈ విధంగా కింద టబ్స్ ఉన్నాయి, అక్కడి నుంచి పై వరకు చేపించేసాను అనమాట. ఇట్లా దాదాపుగా టెన్ డేస్ టైం పట్టిందండి. చాలా తక్కువ ప్రైస్లో అయిపోయింది అనమాట నాకు. మొత్తం పైన టెర్రస్ గార్డెన్ మొత్తం కూడా చక్కగా మనం సెక్యూర్గా ఉంటుంది. మనం ఈ ఒక్క గేట్ క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, లోపల మనం ఏం చేసుకున్నా ఏ భయం ఉండదండి అసలు. లోపల మనం గడిపెట్టేసుకున్నాం అనుకోండి, ఇక్కడ గడిపెట్టేసుకున్నాం అంటే ఇంకా అసలు ఎటువంటి భయం ఉండదనమాట. అలా నేను ప్లాన్ చేసి చేపించాను. ఇది మొత్తం చూసారా ఒకేలాగా ఉంది. ఇక్కడ నుంచి క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. పైన అంతా కూడా ఒకేలాగా వైరింగ్ చేపించేశాను జియో వైర్తో. అలాగే సేమ్ టైము ఇక్కడైతే ఒక చిన్న రూమ్ లాగా అయితే ప్లాన్ చేశానండి, రేకులతో, పైన సిమెంట్ రేకులు.
అలాగే కింద మామూలుగా ఒక రూమ్ లాగా చేయించాను. ఎప్పుడైనా మా హస్బెండ్ ఇక్కడ కూర్చుంటే నేను హ్యాపీగా garden పనంతా చేసుకోవచ్చు, ఆ ఉద్దేశంతో చేయించాను. అలాగే పోరంకీస్ మినీ కిచెన్ garden అనేది ఒకటి కస్టమైజ్ చేయించి ఇక్కడ పెట్టాను అనమాట. నేను తర్వాత కిచెన్ వీడియోస్ కూడా చక్కగా ఇక్కడే చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇట్లా ప్లాన్ చేశాను. ఇక్కడ కరెంటు వైరింగ్ చేసి కరెంట్ కూడా లోపల ప్లగ్ పాయింట్ కూడా ఇచ్చేసాను అనమాట. ఈ పైన ఇలా చెక్క ఫిట్టింగ్ చేయించేస్తాను. చూసారా, ఇదంతా చెక్కతో ఫిట్ చేయించి పెయింట్ చేయించాను అనమాట. రూమ్ చూసారా ఎంత చక్కగా ప్లాన్ చేసాం అనమాట. రూము ఒక చిన్న రూము, ఇక్కడ రెండు డోర్లు, అలాగే ఒక చిన్న ఫ్యాన్ కూడా పెట్టేశాను ఇక్కడ. హ్యాపీగా మా పాప ఎప్పుడైనా ఇక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటుంది, ఈ మొక్కల్ని చూసుకుంటూ చదువుకుంటూ ఉంటుంది. నేను హ్యాపీగా పని చేసుకోవచ్చు. అలాగే మా హస్బెండ్ వచ్చినా కూడా ఇక్కడ కూర్చుంటారు, నేను హ్యాపీగా ఇక్కడ పనులు అయితే చేసుకోవచ్చు అన్నట్లు ఈ రూమ్ అయితే ప్లాన్ చేశాను. జూలో అయితే చూడండి ఎంత బాగుందో, ఇలా చక్కగా ఇట్లా చేపించాను. పైన అయితే కవర్ అనమాట, వర్షం వచ్చినా ఎండ అయినా కూడా ఏం పడకుండా ఇట్లా కవర్ చేయించాను పైన. చూసారా, చాలా స్ట్రాంగ్ గా చేశారండి, ఇది చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను చూడండి, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో నాకు చేసి ఇచ్చారు. ఇది ఎంతో స్ట్రాంగ్ గా ఉంది, ముగ్గురం కూర్చోవచ్చు దీనిలో, చక్కగా ఉంది కదా. చూడండి ఇట్లా స్ట్రాంగ్ గా గొలుసులు అయితే ఇచ్చారు. చూసారా, ఈ స్ట్రాంగ్ గా గొలుసులు ఇచ్చారు ఇట్లా. ఈ పైనంతా ఇక్కడ ఒక నేను బల్బ్ కూడా ఒకటి పెట్టించాను అనమాట. ఎందుకంటే మా పాప ఇక్కడ ఇట్లా కూర్చుని హ్యాపీగా చదువుకుంటూ ఉంటుంది. నైట్ టైం కూడా మేము నైన్ నైన్ థర్టీ అయినా కూడా ఇక్కడే నేను garden లో పని చేసుకుంటూ ఉంటాను, తను హ్యాపీగా చదువుకుంటుంది. అందుకని ఇక్కడ బల్బు పెట్టించాను అనమాట. ఈ జూలై అయితే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. తనైతే చాలా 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 సంతోషపడింది మా అమ్మాయి అయితే. అంతేకాదు garden కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చిందనమాట. ఇది కింద ఇట్లా క్లాంప్స్ లాగా వేసి కావాలంటే ఫిక్స్ చేశారు, లేదంటే కదలకుండా ఇట్లా వేశారనమాట. చక్కగా వెల్డింగ్ చేస్తారు. ఫోర్ సైడ్స్ అలాగే అనమాట క్లాంప్స్ ఇచ్చారు ఫోర్ సైడ్స్. చూడండి అలా నచ్చిందా మీకు? నాకైతే చాలా చాలా నచ్చిందండి. అలాగే ఇక్కడ ఫ్లవరింగ్ పార్ట్స్ అయితే పెట్టుకున్నాను పక్కనే. చూసారా ఎంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయో చూడండి. అట్లా ఈ పక్కనంతా కూడా ఈ జూలాకి పక్కనంతా కూడా ఫ్లవరింగ్ ప్లాంట్సే పెట్టుకున్నాను నేను. చామంతులు ఇవన్నీ పెట్టాను అనమాట.
నా ఫేవరెట్ కలర్ ఎల్లో రోజ్ చూడండి ఎంత బాగుందో. చామంతులు అయితే ఇంకా ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తూ ఉన్నాయి, ఇంకా వచ్చేస్తాయి ఫాస్ట్గా. ఇదిగో ఇట్లా అనమాట. ఈ సైడ్ కూడా చూడండి ఇట్లాగే జియో వైర్తో చేయించేస్తాను. ఈ జూలాకి వెనక పక్క సైడ్స్ కూడా ఇలాగే చేయించేసాను. ఇక్కడ కాకరపాదులు అవన్నీ చక్కగా పాకిస్తున్నాను అనమాట ఈ పైనుంచి. చూసారా, ఇక్కడ నేతి బీర పెట్టాను. నేతి బీర కూడా చూడండి ఎంత బాగా పాకుతుందో పైకి. దొండ ఇక్కడ చూసారా, దొండ పాకుతుంది. ఇలా ప్లాన్ చేశాను అనమాట. అంటే మనం చుట్టూ కూడా పాకించుకునేవి క్రీపర్స్ పెట్టుకోవచ్చు. చుట్టూ కూడా మనం ఏవైనా క్రీపర్స్ పెట్టుకోవచ్చు మన టెర్రస్ గార్డెన్లో. మధ్యలో మాత్రమే వెజిటబుల్స్ పెట్టుకోవచ్చు. ఇట్లా ప్లాన్ చేశాను అనమాట. చూడండి మొత్తం ఇట్లా జియో వైర్తోనే. ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ కూడా ఇట్లానే చేశాను. ఈ వాల్ నుంచి పైకంతా కూడా ఇట్లా జియో వైర్తో ఇట్లా కార్నర్స్లో రాడ్స్ అడ్డంగా నిలువుగా రాడ్స్ ఇచ్చి దాని నుంచి జియో వైర్తో పైన కింద మొత్తం కవర్ చేస్తానండి. ఇంకెక్కడా కూడా కోతి అనేది అసలు రాదనమాట. అక్కడ చూడండి రూము, రూమ్ పక్కన జూలా, ఇలా ప్లాన్ చేశాను. ఈ చూడండి హ్యాంగింగ్ పాట్ల ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. గార్డెన్కే అందం అండి నిజంగా ఈ ఫ్లవర్స్ అనేది. ఇలా ఇక్కడ చూసినట్లయితే మీరు బీరపాదుని ఈ ఫెన్ ఇక్కడ ఈ విజయవాడకి పాకిస్తున్నాను. ఇది నేతి బీర అండి, ఇప్పుడిప్పుడే పూత మీద ఉంది. అక్కడ సొరపాదు పెట్టాను అనమాట. ఇక్కడైతే దొండ అండి, భలే వస్తుంది దొండ మాత్రం, ఇలా పైకి పాకేస్తుంది జే వైర్ని పట్టుకుని చూసారా. అలాగే ఇక్కడ ఈ రౌండ్ సర్కిల్ ఉంది కదండి, దీని మధ్యలో కూడా నేను ఒక ప్రొవిజన్ అంబ్రిల్లా పెట్టుకోవడానికని ఒక ప్రొవిజన్ తీసుకున్నానండి. దీన్ని చూడండి ఇట్లా ఒక క్లాంప్కి ఇలా వెల్డింగ్ లాగా చేస్తారు. ఒక చిన్న అంబ్రిల్లా ఇక్కడ పెట్టుకుంటే చక్కగా బాగుంటుందని చెప్పేసి నా దగ్గర ఉందనమాట. దానికోసం ఈ ప్రొవిజన్ కూడా తీసుకున్నాను. ఈ మిడిల్లో అయితే ఇలా చిక్కుళ్ళు, వంగలు, టమాటోలు ఇవన్నీ పెట్టానండి. ఈ మిడిల్లో అంతా కూడా బెండ చూడండి, బెండ అయితే ఎంత చక్కగా వస్తుందో, పెద్ద పెద్ద మొక్కలు, పిచ్చ కాపండి నిజంగా బెండ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఈ మిడిల్లోనే నేను నేతి బీర కూడా పెట్టాను అనమాట. నేతి బీరకి ఇట్లా పైకి ఒక తాడు కట్టేసాను. చూడండి పాకుతుంది కదా చక్కగా, ఈ తాడుని పట్టుకుని పైకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వన్ జీ కటింగ్ అనమాట. త్రీ జీ కటింగ్ లో ఫస్ట్ కటింగ్ అయిపోయింది చూసారా. ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ రెండు కొమ్మలు వస్తున్నాయి కదా, ఆ తర్వాత సెకండ్ టూ జీ కటింగ్ ఇవ్వచ్చు. అలా బెండ అయితే చూడండి ఎంత పెద్దదైందో చూడండి. ఈ మిడిల్లో అంతా కూడా నేను ఇలా కాయగూరలు, అలాగే అక్కడ గ్రో బ్యాగ్స్లోనేమో ఆకుకూరలు వేశాను. ఆ చుట్టూ మాత్రం అన్నీ కూడా క్రీపర్సేనండి. చిక్కుడు, బీర, సొర, పొట్ల, నేతి బీర ఇవన్నీ పెట్టాను అనమాట. చూసారా అక్కడ పొట్లకాయలు కనిపిస్తున్నాయి చూడండి. అలా ఒక్కసారి అయితే లుక్ చూడండి ఎలా ఉందో నా గార్డెన్. ఫైనల్గా చూపిస్తున్నా అది ఫ్రంట్ డోరు. ఆ గేట్ తీసుకుని లోపలికి వస్తే వెంటనే ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్ పక్కన జూలా చూసారా. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఎప్పటి నుంచో నేను చేసి చూపించాలనుకుంటున్నాను, కాస్త లేట్ అయిందనమాట. వెల్డర్స్ వచ్చి వెళ్ళిపోగానే మీకు నేను ఎలా చేశానో పైన అనేది క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను, ఇప్పుడు కుదిరిందనమాట. నేను ప్రతిదీ చూపించాను మీకు, జియో వైర్ కట్టడం చూపించాను, వెల్డర్స్ వెల్డింగ్ చేయడం చూపించాను, ఈ రూము, ఈ జూలా చూడండి టెర్రస్ గార్డెన్ మీద తక్కువ బడ్జెట్లో. నిజంగా చెప్తున్నాను కదా, ఈ జూలా అయితే మా అమ్మాయికి చాలా ఇష్టం అనమాట, వేయించాలి అని ఈ గార్డెన్లో అయితే వేశాను. ఇదైతే చాలా అందంగా ఉంది, గార్డెన్కే అందంగా ఉంది. నిజంగా ఒక డ్రీమ్ గా ఉంటుందండి. పైకి వచ్చామంటే ఒక వేరే ప్రపంచంలోకి వచ్చినట్లు ఉంటుంది అనమాట. ఈ వెజిటబుల్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి అనమాట. పొట్లకాయలు పిలుస్తూ ఉంటాయి, బీరకాయలు పిలుస్తుంటాయి, సొరకాయలు పిలుస్తుంటాయి. ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. సేమ్ టైం ఈ రూమ్ కూడా మా హస్బెండ్ అక్కడ ఎప్పుడైనా వచ్చి కూర్చుంటూ ఉంటారు, టైం పాస్ అవుతూ ఉంటుంది. నేను అక్కడ పని చేసుకుంటూ ఉంటాను, మా పాప కూడా చదువుకుంటూ ఉంటుంది. ఒక స్టడీ రూమ్ గలా కూడా ఉంటుంది అనమాట. అలాగే మనం గార్డెన్ కి సంబంధించిన టూల్స్ కూడా అందులో పెట్టేసుకోవచ్చు. అక్కడ చక్కగా చైర్స్ వేసుకుని ఎవరైనా వచ్చినా కూర్చోవచ్చు. ఇలా ప్లాన్ చేసి నేనైతే పైన చేయించుకున్నాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాం, యూస్ఫుల్ గా ఉంటుంది అని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా తక్కువ బడ్జెట్ లో అయిపోతుంది. జే వైర్ తో పైన మొత్తం మనం క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. కోతుల బెడద ఉండదు, వేరే ఏ బెడద ఉండదు. మనం ఆ డోర్ ఒకటి క్లోజ్ చేసుకున్నాం అంటే లోపల మనం ఇంట్లో ఉన్నట్లే ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, Porankis Garden ఛానల్ని. Thanks for watching. నమస్తే.